నమస్తే, SR7TV news కి స్వాగతం.
లక్కీరెడ్డిపల్లి లో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లిలో మాజీ ఎమ్మెల్యే శ్రీ రమేష్ కుమార్ రెడ్డి గారి స్వగృహంలో జరిగిన వైఎస్ఆర్సీపీ మండల స్థాయి బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న రాయచోటి వైఎస్ఆర్సీపీ నాయకులు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు. బాలసుబ్రహ్మణ్యం గారు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత రాష్ట్రంలో దాడులు తప్ప అభివృద్ధి లేదని తెలిపారు. కూటమి ప్రభుత్వంలో ప్రశ్నిస్తే కేసులు పెట్టి వేధించడం మంచి పద్ధతి కాదని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ పోస్టర్ను ప్రజలలోకి విస్తృతంగా తీసుకెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాయచోటి మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు, లక్కిరెడ్డిపల్లి మాజీ ఎమ్మెల్యే శ్రీ రమేష్ కుమార్ రెడ్డి గారు, లక్కిరెడ్డిపల్లి ఎంపీపీ మద్దిరేవుల సుదర్శన్ రెడ్డి గారు, అంబాబత్తిన రెడ్డయ్య గారు, లక్కిరెడ్డిపల్లి జడ్పీటీసీ రమాదేవి గారు, సర్పంచులు, వైఎస్ ఎంపీపీ సమరసింహారెడ్డి గారు, ఎంపీటీసీలు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
మీరు గ్రామ గ్రామాన వివరించి మనకి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారో, ఈ క్యూఆర్ కోడ్ ద్వారా మనం గ్రామాలలో అన్యాయాలు జరిగినాయి, అన్యాయాలను వివరించి చెప్పేదానికి మీరు గ్రామాల్లోకి పోండి అని పార్టీ ఆదేశిస్తే, ఆ ప్రయత్నాన్ని వ్యతిరేకించేదానికి ఇంకొన్ని అన్యాయాలు, ఇంకొన్ని దౌర్జన్యాలు చేస్తూ ఉండే పరిస్థితులు ఈ పొద్దు రాష్ట్రంలో ఉన్నాయి. ఇది చాలా ప్రమాదకరం, ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు ఒక్కటిగా రాబోయే ఏ ఎన్నికల్లోనైనా సరే దీన్నంతా ఎదుర్కొని ప్రజాస్వామ్య స్ఫూర్తిని కాపాడాలని, బాబాసాహెబ్ అంబేద్కర్ మనకిచ్చిన రాజ్యాంగ స్ఫూర్తిని, బడుగు బలహీన వర్గాల కోసరం ఏర్పాటైన ఈ రాజ్యాంగ స్ఫూర్తిని మనం ఇలాగే కొనసాగించాలని, బడుగు వర్గాలు, బలహీన వర్గాలకు వెన్నుదన్నుగా ఉండే వాళ్ళమని తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు చెప్పుకుంటా ఉంటారు. అంబాబత్తిన రెడ్డయ్య ఏ కులానికి చెందినవాడు? బీసీ కాదా? ఈయన కుటుంబం మీదకి మీరు దాడి చేసి అర్ధరాత్రి 80 ఏండ్ల వయసుండే వాళ్ళ తల్లిని రాయచోటి నుంచి రౌడీలు వచ్చి కొడితే, ఇదే నా తెలుగుదేశం ప్రభుత్వం బీసీలకు ఇస్తా ఉండే రక్షణ అని ఈ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తా ఉంటా.
ఈ రోజు వరకు ఒక బలహీన వర్గాల రెడ్డయ్య ఇంటి మీద దాడి జరిగి వాళ్ళ కన్న తల్లిని కొట్టి అవమానించి వాళ్ళు బలహీన వర్గాలలో ఎన్నోసార్లు సర్పంచ్గా, ఎన్నోసార్లు మండలాధ్యక్షునిగా, ఎన్నోసార్లు జడ్పీటీసీగా ఉండిన ఒక బీసీ కుటుంబాన్ని దౌర్జన్యం జరిగి అవమానింపబడితే ఈ ప్రభుత్వం ఒక్క అరెస్ట్ అయినా చేసిందా అని నేను అడుగుతాండా ఈ తెలుగుదేశం ప్రభుత్వం. బీసీలకు మీరిచ్చే రక్షణ ఇదేనా? దానికంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే మేలు. సంబేపల్లె మండలం నారాయణరెడ్డిపల్లె గ్రామం వడ్డెర కులానికి చెందిన తిరుపతి వారాది బీసీ నేత, తెలుగుదేశం సానుభూతి పరుడు. ప్రతిరోజు ఉదయాన్నే 4 గంటలకు నిద్ర లేచే వ్యక్తి. ఆయన భార్య చెప్తాది, నాకు పెండ్లి, ఆమెకు అతనికి పెళ్లి జరిగినాక అతను ఉదయం 4 తర్వాత నిద్రపోయిన గుర్తే ఆమెకు లేదంట. ఎప్పుడు కూడా ఆయన 4 గంటలకే నిద్ర లేచేవాడు. ఆయన్ను చంపేసినారు, ఆయన్ను మర్డర్ చేసినారు. 5:30కు ఇతన్ని నెత్తిన రాయేసి కొట్టి చంపినారని పోలీసులు తమ ఇన్వెస్టిగేషన్లో తేల్చినారు. నా భర్త ఏ రోజు 4 తర్వాత నిద్రపోయిందే లేదని ఆమె చెప్తా ఉంటే, ఆయనతో ఎన్నో 40 సంవత్సరాలు సంసారం చేసిన భార్య చెప్తా ఉంటే 5:30కు చంపినారు అని పోలీసులు చెప్తారు. ఎవరు చంపినారు? అదో ఫలానా మనిషి చంపినాడు. ఇతనికి ఎవరి ధైర్యంతో వారాదిని చంపినాడు? ఇదో ఇంకో వ్యక్తి ఇతనికి ధైర్యం ఇచ్చినాడు అని ఇంకొకరి పేరు కేసులో పెట్టినారు. ఆ ధైర్యం ఇచ్చిన వ్యక్తి వెనకాల ఎవరుండారు అంటే దానికి సమాధానం లేదు. ఏ అధికారం వీళ్లను ప్రోత్సహించింది వడ్డెర కులానికి చెందిన వారాదిని హత్య చేయమని అని వాళ్లకు వచ్చిన అనుమానానికి పోలీసులు సమాధానం చెప్పలేకపోయినారు ఆ కుటుంబానికి. ఆయన కుమారుడు తెలుగుదేశం పార్టీలో ఒక విభాగంలో పనిచేస్తాడు. తెలుగుదేశం పార్టీ అభిమానే ఆయన కుమారుడు కూడా. పోయి నేరుగా ముఖ్యమంత్రిని కలిసినాడు. ముఖ్యమంత్రిని కలిస్తే పోలీసులు కేసు పెట్టినారు కదా, మీకు న్యాయం జరిగినట్లే నేను భావిస్తున్నాను, నువ్వు వెళ్ళిపోవచ్చు అని చెప్పి అతన్ని పంపించేసినారు తప్పితే చంపినోని వెనకల ఫలానా మనిషి ఉండాడని తేల్చినారు. కానీ ఆ ఫలానా మనిషి వెనకల ఇంకెవరుండారని ఇన్వెస్టిగేషన్ చేయడానికి ముఖ్యమంత్రికి కూడా ఇష్టపడలే.
బలహీన వర్గాల ప్రజలకు, బలహీన వర్గాల నాయకులకు, తెలుగుదేశం పార్టీలో ఉండే నాయకులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకులకు, బలహీన వర్గాలకు రక్షణ లేని ఈ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తాండా. ఇదేనా మీరు బలహీన వర్గాలకు చేసే న్యాయము? భవిష్యత్తు ఇంకా ఎంత ఘోరంగా ఉండబోతా ఉంటుంది అని నేను మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉండా. వీళ్లను గద్దె దించాలా? 80 సీట్లు 90 సీట్లు ఇచ్చే అధికారం ఇచ్చింటే అది వేరు. వీళ్లకు 164 సీట్లు ఇచ్చినారు మీరు. కన్ను మిన్ను కానరాని పరిస్థితి. ధన ఉన్మాదం రాజ్యం వెళ్తా ఉంది రాష్ట్రంలో. ఎక్కడ చూసినా కమిషన్లు, డబ్బుతో మేమేమైనా కొంటాం, ఓటర్లను కొంటాం, ఎన్నికల్లో ఖర్చు పెడతాం, మేం గెలుస్తాం, ఎవడి ఏమనుకుంటే మాకేమి అనే విచ్చలవిడి తనానికి నాయకులు వచ్చేసినారు. ఈ బాధిత కుటుంబాలందరికీ, రాజగోపాల్ రెడ్డి గారి కుటుంబానికే కాదు, మిథున్ రెడ్డి గారి కుటుంబానికే కాదు, అంబాబతిన రెడ్డయ్య గారి కుటుంబానికే కాదు, ప్రతి ఒక్క కుటుంబానికి మూకుమ్మడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సుబ్రహ్మణ్యం గారు చాలా విషయాలు చెప్పినాడు. ఇంకా ఇద్దరు ముగ్గురు మీద ఒక వరప్రసాద.